నమస్తే, welcome to VBC news. దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ వాటిని నిర్వీర్యం చేస్తూ మూడవసారి అధికారం రావడానికి ప్రయత్నం చేస్తుందని, అందులో భాగంగానే ప్రజలు తిరస్కరించిన సీఏఏను మరలా తీసుకువచ్చిందని లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక నాయకులు విమర్శించారు. ఈరోజు కాకినాడ సుందరయ్య భవన్లో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక కాకినాడ జిల్లా సమావేశం కన్వీనర్ ఐతాబత్తుల రామేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా దళిత సంఘాలు, మైనారిటీ సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు హాజరై మాట్లాడారు. రాజ్యాంగాన్ని మార్చడానికి అధికారంలోకి వచ్చామని బీజేపీ మంత్రులు మాట్లాడతారని, కానీ నరేంద్ర మోడీ రాజ్యాంగం చాలా గొప్పదని మాట్లాడతారని, ఈ రకమైన ద్వంద్వ వైఖరితో ప్రజలను మోసగిస్తూ మెజారిటీ హిందువుల ఓట్లను కొల్లగొట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారని వక్తలు విమర్శించారు. తరతరాలుగా భారతదేశంలో నివసిస్తూ స్వాతంత్ర పోరాటంలో దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన ముస్లింలను, మైనారిటీలను ఈ దేశం నుంచి వెళ్లగొట్టాలని రహస్య ఎజెండాతో బీజేపీ పనిచేస్తుందని, అందులో భాగంగానే సీఏఏను తీసుకువచ్చి ప్రజల మధ్య విభజన తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తుందని నాయకులు విమర్శించారు.
రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారాగా 75 సంవత్సరాలుగా ఈ భారతదేశం సమసమాజంగా ప్రపంచ దేశాల్లో వర్ధిల్లుతూ ఉంది. కానీ దురదృష్టకరమైనటువంటి రాజకీయాల కారణంగా మత విభజన, దేశ విభజన, వర్గ విభజన అనేటువంటి వాతావరణంలో అనేకమైనటువంటి దుష్ఫలితాలు వచ్చేటువంటి చట్టాలని, నల్ల చట్టాలని అధికార ముసుగులో తీసుకువచ్చి, అవి సిఏఏ కావచ్చు, మరే రకమైనటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా ఈ యొక్క దేశ ప్రజల్లో వర్గ విభజనలు తెచ్చేటువంటి వాతావరణంలో ఈ అనుకూల ప్రతికూల రాజకీయాల్లో ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసేటువంటి వాతావరణంగా జరుగుతున్నటువంటి తరుణంలో రాబోయేటువంటి రోజుల్లో మరి రాజ్యాంగాన్ని మార్చేటువంటి దుష్పరిణామాలు ఏర్పడితే ఈ భారతదేశం యొక్క ఔన్నత్యం ఎంత దారుణంగా నష్టపోతుందో అనేటువంటి విషయం మీద మేధావులందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని తద్వారాగా లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదికగా ప్రజాస్వామికవాదులందరినీ కూడా సమైక్యపరచుకుని మరి ముందుకు వెళ్ళేటువంటి వాతావరణంలో మన దేశాన్ని, మన సమాజాన్ని ఏ కులమైనా ఏ మతమైనా సమాజ అభ్యున్నతి కోసం కృషి చేసేటువంటి ప్లాట్ఫారాన్ని విస్తృతం చేసేటువంటి దిశగా ఈ కార్యక్రమాల నిర్వహణ ఐతాబత్తుల రామేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన మరి ప్రజా సంఘాల నాయకులందరూ కూడా సమైక్యమై ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యతాయుతమైనటువంటి పాత్ర ఈ కాకినాడ జిల్లా కేంద్రంలో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక వహిస్తూ ఉంది. కాబట్టి ప్రజాస్వామిక వాదులు, దేశ అభ్యున్నతి కోరుకునేటువంటి వారు, సమసమాజ స్థాపన కోసం ఆశయాలు ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని ఈ వేదిక పిలుపునిస్తోంది.
రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరపున నేను మాట్లాడుతున్నాను. నా పేరు ఐతపుతల రామేశ్వరరావు. మీడియా మిత్రులకు ముందుగా నా హృదయపూర్వక జైభీములు. మిత్రులారా, ఈ రోజున రాజ్యాంగ పరిరక్షణ వేదిక బాధ్యత చాలా ఎక్కువైంది. ఎందుచేతనంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల మీద తీసుకొస్తున్నటువంటి కానీ ఈ చట్టాలు కానీ సిఏ కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మరి క్రైస్తవులకు కానీ ముస్లిమ్స్కి కానీ చాలా మరి చెడు రోజులు వస్తున్నాయని మేము భావిస్తున్నాం. అందుచేత ఈ ప్రభుత్వం, అలాగే కొంతమంది బీజేపీ ఎంపీలు రాజ్యాంగాన్ని మారుస్తాం, మార్చి తీరుస్తాం, మేము వస్తాం, 400 సీట్లు మాకు వస్తాయంటున్నారు. అంచేత మా భయం మాకుంది. ఎందుచేతంటే వాళ్ళు వస్తే రాజ్యాంగాన్ని మారిస్తే ఎంతోమంది అన్యాయంగా గురైపోతారు. అందుచేత మేము ఆ రాజ్యాంగం మార్చకుండా చూడడానికే మాకు ఈ వేదిక ఏర్పడింది. దానికి పక్కా ఏర్పాట్లు మేము చేయాలనుకుంటున్నాం. అంచేత ఇంటింటికి వెళ్ళి ఇది జరుగుతుంది మీకు అన్యాయం అని క్రైస్తవులు చెప్తాం, ముస్లింలు చెప్తాం, ఎస్సీలు చెప్తాం, ఎస్టీలు చెప్తాం, మైనార్టీలు అందరికీ కూడా మేము ఒంటింటికి చెప్పి మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసి వస్తుంది. మోడీ ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది ఈ వర్గాలకని మనం చెప్పదలుచుకుని ఉన్నాం, చెప్తాం కూడా. ఎవరికి కూడా జడదలుచుకోలేదు. ఎందుచేతంటే మాకు జరిగే అన్యాయం ఇంత అంతా కాదు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీకి, మైనార్టీస్కి చేసే అన్యాయం ఎంత ఎంత కాదు. చర్చిలు బద్దలు కొడుతున్నారు, ముస్లిమ్స్ మసీదులు బద్దలు కొడుతున్నారు, దళితులకి రేపులు చేస్తారు. ఈ ఒక రకమైనది కాదు. ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అంచేత వాళ్ళ మీద మేము ఏమని చెప్పం, ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నాం. ఈ బాగా మొత్తి నిద్రలో ఉన్నారు మా జనం అంతానే. వాళ్ళందరూ కూడా మెలకువ చేయవలసిన అవసరం ఉంది. ఇది మీ బాధ్యత. మీ యొక్క రాజ్యాంగాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు ఎంతో శ్రమపడి చేసిన రాజ్యాంగాన్ని వాళ్ళు తీసేస్తానంటున్నారు. మీరేం చేస్తున్నారు? మీరు నిద్రపోతున్నారా? లేవండి, లేవాల్సిన అవసరం ఉందని వాళ్ళకి మేలుకు చేయవలసిన అవసరం ఉంది. ఆ క్రమంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు నుంచి కూడా మేము ఈ వేదిక తరపున ఈ ప్రచార కార్యక్రమంలో విధిగా ఉంటామని చెప్తున్నాను. నా పేరు ఐతముత్తల రామేశ్వరరావు.